మీ ఊరి నుంచి మీరు రిపోర్టర్ కాదలుచుకున్నారా? మీరు ఇదివరకు స్ట్రింగర్ గా పనిచేసినా, కెమెరామెన్ గా వర్క్ చేస్తున్నా పర్లేదు. ఫ్రీలాన్సర్ గా పనిచేసే ఛాన్స్. రాజకీయాల నుంచి సినిమాల దాకా, లైఫ్ స్టైల్ నుంచి పర్యాటకం వరకు ఎక్కడి నుంచైనా ఏ వార్త అయినా సరే కవర్ చేయవచ్చు. వార్త కొట్టు, క్యాష్ పట్టు. ఆసక్తి గలవారు nine zero three two triple five two double seven కి కాల్ లేదా వాట్సాప్ చేయండి.
హలో,
సార్
నమస్తే అండి, జై gomatha.
జై gomatha.
హలో
అయ్యా
చాంద్ గారు చెప్పండి.
అయ్యా నా పేరు చాంద్ బాషా, మాది కర్నూలు డిస్టిక్, మాది దేవనకొండ మండలం, బంటుపల్లి ఒక చిన్న విలేజ్. మా తాతగారు పక్క ఊరు ఉంటే అంటే ఒక ఏడు కిలోమీటర్ దూరంలో ఎంకే కొట్టాలంటే ఒక ఊరుంది. మా ఎంకే కొట్టాల శివకుమార్ సార్ది అది నేను ఎప్పుడు రింగ్ టోనే పెట్టుకుంటాను.
ఎంకే కొట్టాల. ఆహా.
అయితే మా తాతగారు అక్కడ బ్రతకడానికి ఏం లేక ఈ బంటుపల్లి అనే ఒక విలేజ్కి వచ్చి గోవుల కాపరిగా పనిచేసేవాడు.
ఆ.
ఆ గోవుల కాపరిగా పనిచేసేటప్పుడు మా నాన్న వాళ్ళు చిన్న పిల్లలు, అంటే six six month one year బాబులుంట. ఆ టైంలో సంతకెళ్ళింటే అక్కడ గో ఒక ఆవుని గోవేదకు తీసుకెళ్తుంటే ఆ ఒక్క ఆవుని ఆ govadha వెళ్లకుండా కాపాడి ఆ ఆవుని తీసుకొచ్చి ఈ రోజుకు దరిదాపు ఐదు వందల ఆవులు ఉన్నాయి మా దగ్గర.
అబ్బా అబ్బా అబ్బా, ఐదు వందల ఆవులు మన దేశీవాలి ఆవులా?
ఇంకా మొత్తం టోటల్ గా ఇండియన్ నాటి ఆవులు అంటారు కదా,
అవును,
దేశీవాలి ఆవులు మన దగ్గర ఉండేటివి.
చాలా సంతోషం.
అయితే మా తాతగారు పోత పోత మా తాతగారు కాకుండా మా నాన్న, మా నాన్న కాకుండా నాకి కూడా అప్పచెప్పి వెళ్ళాడు.
ఆహాహా.
అంటే మాకు గో నిధి ఇది.
ఆ.
అంటే మాకు ఏది ఆస్తులు గీస్తులు ఏం లేవు,
ఉమ్.
మాకు ఇచ్చిందే ఈ గోవుల్ని ఇచ్చాడు. ఇదే ఆస్తిగా, ఇదే మా జీవనోపాధి, ఇదే మేము మా పుట్టి పెరిగింది ఆవుల్లోనే.
ఓ ఆహా.
ఈ గోవు గురించి బాగా పూర్తిగా ఏంటంటే తెలియజెప్పాలంటే అంటే మా చిన్నప్పుడు కబడ్డీలంట, కుస్తీ పందాలంట పల్లెటూరులో చేపిస్తారు కదా పిల్లల్ని.
అవును.
అప్పుడు చేపిస్తుంటే నాతో పోటీ పడేకి మా ఊర్లో ఎవ్వరూ వచ్చేవాళ్ళు కూడా కాదు.
ఉమ్, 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 ఉమ్.
అంటే ఆ పోటీ పడేటప్పుడు నేను ఖచ్చితంగా నేను ఆ పోటీలో విన్ అయ్యేవాడిని.
ఆ, ఆ, ఆ.
అప్పుడు అనేవాళ్ళు, వీడు ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి తింటాడు, బాగా దిండుగా ఉన్నాడు మనిషి, వాడికి ఎవరు తట్టుకోలేరు అని చెప్పేవాళ్ళు.
ఆ. వావ్. ఆ, ఆ, ఆ!
అప్పటి నుండి గోవు యొక్క గొప్పతనాన్ని నా మైండ్ లో దూరింది అనమాట. అంటే నా వయసు చిన్నగా ఉన్నప్పుడు నేను పుట్టి పెరిగింది ఆవుల్లోనే.
ఆహా!
నేను పుట్టింది ఆవుల్లోనే, పెరిగింది ఆవుల్లోనే. తల్లి పాలు తొమ్మిది నెలలు తాగింటే ఇప్పటి వరకు ఆవు పాలు తాగుతూనే ఉన్నా.
ఓ.
నా వయసు దాదాపు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది సంవత్సరాలు.
ఉమ్, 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 ఉమ్.
అయితే ఈ గోవు యొక్క గొప్పతనాన్ని, విశిష్టతని తెలియజేయాలన్న అన్న ఆలోచన నాకు ఒక ఏడు ఎనిమిది సంవత్సరాలు పది సంవత్సరాల లోపలనే మైండ్కి వచ్చింది.
ఆ,
వయసు లేకపోయా.
ఆ,
ఇక్కడ మన ఇండియాలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే తెల్లగడ్డము తెల్ల మీసం వచ్చి ఉంటే వాళ్ళు ఏం చెప్తే అదే వింటారు.
ఆ, ఆ.
కాబట్టి దానికోసం వెయిట్ చేశాను నేను.
ఉమ్,
అరే గోవు యొక్క గొప్పతనాన్ని, విశిష్టతని తెలియజేయాలంటే మనం ఖచ్చితంగా గోవులు మన దగ్గర ఉండాలి. నెక్స్ట్ జనరేషన్ పరిచయం చేయాలి.
ఉమ్, ఉమ్,
భూమికి, చెట్టుకి, మనిషికి సేమ్ పోషకాలు అవసరం ఉన్నాయి.
ఉమ్,
ఆ పోషకాలన్నీ ఆవులోనే దొరుకుతాయి. గోమూత్రము, ఆవు పేడ, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆవు మజ్జిగలోనే దొరుకుతాయి. దీన్నే పంచగవ్య అంటారు.
ఉమ్, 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 ఉమ్.
మన ఆయుర్వేదికంలో కూడా ఖచ్చితంగా బేసిక్ కౌ యూరినే, గోమూత్రమే.
ఆ, ఆ.
దీన్ని గోతీర్థ కూడా అనొచ్చు మనం.
అవును అవును అవును. ఆహా, ఒక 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 ముస్లిం అయిన మీరు ఆవు పట్ల మీకు ఇంత అవగాహన ఆ, రావడానికి కారణం ఏంది?
కాబట్టి ఈ
ఎందుకంటే ఇప్పుడు అంటే ఆ, ఈ govadha ఎంత కిరాతకంగా జరుగుతుందంటే ఇందులో ముస్లింలు ఇన్వాల్వ్ అయ్యారు, హిందువులు కూడా ఇన్వాల్వ్ అయ్యారు. ఇప్పుడు ఆ, ఇందాకే అన్నట్టు గోవధశాలలు హిందువులే ఉన్నాయి, ముస్లింలే ఉన్నాయి.
సార్
అదేవిధంగా ఈ గోవులను ఎవరైతే తీసుకెళ్తున్నారో అందులో హిందువులు కూడా ఉన్నారు. అన్ని రకాల మతస్థులు కూడా ఈ గోవులను ఇది చేస్తున్నారు. ఎక్కువ సంఖ్యలో ముస్లిమ్స్ గోవులను హత్య చేసి తింటున్నారు వాస్తవంగా. అయితే ఈ అవేర్నెస్ మనం వీళ్ళకు ఎలా కల్పించవచ్చు? మీరు ఒక ముస్లిం వ్యక్తిగా అసలు గోవు కోసం ఏ హిందువుకు కూడా తెలియనంత మీరు చెప్తున్నారంటే నిజంగా నాకు చాలా ఆశ్చర్యకరం అనిపిస్తున్నది.
సార్ నేను ఒక మాట చెప్తా.
ఆ,
మా మండలంలో మా ఒక ఊరుంది ముస్లింలది, only Muslim,
ఆ,
only Muslim, no Hindu.
ఆ,
Hindu ఉంటే కూడా రెండు కులాలు ఉంటాయి.
ఆ.
ఒకటి కమ్మ, ఒకటి కమ్మరి అంటే కమ్
ఆ, కంసాలి, ఆ, కుండలు చేస్తారు. ఆ,
కాదు కాదు వీళ్ళు వడ్ల వడ్ల వాళ్ళు, వడ్రంగి.
ఆ, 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 వడ్రంగి, ఓకే.
తర్వాత ఎస్సీ క్యాస్ట్ వాళ్ళు కూడా ముస్లింలో ఆచారాలు, ముస్లింల పద్ధతుల్లోనే ఉన్నారు.
ఆ, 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 ఆ,
అంటే అక్కడ కూడా గో గోవుని వెద చేసేవాళ్ళు.
ఆ,
ఒక చిన్న హింట్ ఇచ్చాను నేను.
ఆ,
ఏమని ఇచ్చా అంటే, అయ్యా మనకు పాలిచ్చే తల్లినే మనం గోవుని కోసుకొని తింటే తల్లి పాలు ఎన్ని రోజులు అవుతాయి?
ఉమ్, ఆ,
కాబట్టి మీరు ఒక్కపారు ఆలోచించేయండి, గోవేద మానండి అని చెప్పాను.
ఓ, ఆ,
వాళ్ళు కొన్ని రోజులు కొన్ని రోజుల తర్వాత మా మత గురువులు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పగానే వద్దు, మనం గోవుని గోవుని గోవేద చేయడం తప్పు, మనం ఏదైనా మీట్ పర్పస్ తీసుకుంటే రంజాన్ కానీ బక్రీద్ కానీ పొటేళ్ళు
అవును,
పొట్టేళ్ళు మే లేదంటే మేకపోతులు ఇలాంటివి తీసుకుందాం అనే ఆలోచనతో వాళ్ళు ముందుకు వచ్చారు.
సూపర్. ఆ! ఆ!
అంటే చెప్పగానే విన్నారు.
ఆ!
అంటే వాళ్ళకి నిజ నిర్ధారణ అనేది నిరూపించాం.
ఆహా! వాస్తవంగా ఖురాన్‌లో కూడా గోహత్య చేయొద్దని చెప్పి రాసుంది. ఇదే విధంగా నేను చరిత్ర చదివాను. అక్బరు, అదేవిధంగా హుమాయూను, ఔరంగజేబు లాంటోళ్ళు కూడా గోవులను హత్య చేయడం మహా పాపం అని చెప్పిర్రు. గోహత్యను వాళ్ళు కూడా వ్యతిరేకించినారు.
కదా.
ఆ!
మనము మన ఆదాయాన్ని వదిలేసి
ఆ!
మనం ఎక్కడెక్కడో తిరుగుతున్నాం.
హ్మ్.
మన స్వతంత్రం రాకముందు మన భారతదేశంలో జనాభా ఎంతమంది ఉండేవారు అంటే దరిదాపు ముప్పై కోట్ల మంది జనాభా ఉండేవారు.
హ్మ్. హ్మ్.
నూట ఇరవై కోట్ల ఆవులు ఉండేటివి.
హ్మ్.
అంటే పర్ హెడ్ ఇంట్లో ఒక ఒక తలకాయకి నాలుగు ఆవులు ఉండేటివి.
నాలుగు. అవును. అవును. అవును.
అలాంటిది ఈరోజు ఆరు కోట్ల నుండి ఎనిమిది కోట్ల ఆవులు ఉన్నాయి మన భారతదేశంలో.
అవును. అవును.
మరి ముప్పై కోట్ల జనాభా ఉన్నప్పుడు హాస్పిటల్స్ ఉండేటివే.
ఒక్క హాస్పిటల్ కూడా లేకపోయేది. ఎవరు కూడా ఆ! అసలు ఆహ్, అనారోగ్య పరిస్థితుల్లోనే లేకుండేదప్పుడు.
ఇప్పుడు ఎందుకంటే ఆ రోజు మనిషికి కావాల్సిన పోషక విలువలన్నీ గోము గోవు పాలలో, గోవు పెరుగులో, ఆవు నెయ్యిలో దొరికేటివి.
ఓహ్! హ్మ్. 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 హ్మ్.
వ్యవసాయానికి కావాల్సిన ఆవు మూత్రం, ఆవు పేడ ఖచ్చితంగా వ్యవసాయ భూములకు వేసేవాళ్ళు, పంట పండించే వాళ్ళు, హెల్తీ ఫుడ్ తినేవాళ్ళు, ఎటువంటి జబ్బులు వచ్చేటివి కాదు.
హ్మ్.
ఈ రోజు ఆరు కోట్ల నుండి ఎనిమిది కోట్ల ఆవులు ఉన్నాయి, నూట ముప్పై ఎనిమిది కోట్ల మంది జనాభా ఉన్నారు. ఒక్క రోజుకి ఎన్ని లక్షల లీటర్లు ఎలా వస్తాయి సార్?
అవును. హ్మ్.
పాలు ఎలా వస్తాయి? డయాలసిస్ రాకుండా, షుగర్ రాకుండా, రకరకాల ప్రాబ్లమ్స్ రాకుండా ఎలా ఉంటది?
హ్మ్. హ్మ్.
మనం తిన్నటువంటి ఫుడ్ ఇమ్యూనిటీ బాగా బూస్ట్ చేస్తే మోషన్ ఫ్రీగా వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇమ్యూనిటీ బూస్ట్ కాకపోతే మోషన్ ఫ్రీగా అవ్వదు, మళ్ళా అదే మోషన్ బ్లడ్ లోకి వెళ్ళిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
ఆ డాక్టర్ మేడంకి చెప్పండి ఈ విషయం.
హ్మ్.
అయ్యా, మన బాడీలో ఇమ్యూనిటీ సిస్టాన్ని పెంచే ఒక ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి ఇవన్నీ ఉంటే మనం క్లీనింగ్ ప్రాసెస్ కోసం morning five to six thirty ఆ టైంలో మనకు పెద్ద పేగు అనేది పనిచేస్తుంది.
హ్మ్. అదే. మీ అంటే మీరు మొత్తం ఇంటర్వ్యూ చూసారా నిన్నది టీవీ నైన్‌లో?
యా యా చూశాను సార్.
ఓహ్! ఆహాహా! అద్
మనకి మార్నింగ్ మన బాడీలో మన అవయవాలు ఏ టైంకి చేసే వర్క్ చేసే అవయవాలు ఆ టైంకి వర్క్ చేస్తుంటాయి.
ఆ! ఆ! ఆ!
Morning five to six thirty మధ్యలో మన పెద్ద పేగు పనిచేస్తుంటది.
ఆ! ఆ! ఆ!
ఆ పెద్ద పేగు పనిచేసేటప్పుడు మనం గోమూత్ర అర్క
హ్మ్.
అర్క అంటే గోమూత్ర అర్క డిస్టిలేషన్ తీసినటువంటి అర్కని మనం తాగడం వల్ల
గో ఆర్క్. అవును. ఆ!
పెద్ద పేగు క్లీనింగ్ ప్రాసెస్ చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది గోమూత్ర అర్క అని చెప్పండి మేడం.
అది. అది. అది.
ఎప్పుడైతే ఆ క్లీనింగ్ ప్రాసెస్ జరిగిందో మలబద్ధకం క్లియర్ అవుతుంది, ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది, డైజెషన్ పవర్ పెరుగుద్ది, బ్లడ్ ప్యూరిఫై అవుద్ది, లివర్ ని కూడా క్లియర్ చేసిద్ది, అంటే ఫ్యాటీ లివర్ అంటే కూడా ప్యూరిఫై అవుద్ది, హార్ట్ అటాక్ రాకుండా కాపాడుద్ది.
హ్మ్. హ్మ్.
ముప్పై సంవత్సరాల నుండి సిగరెట్ తాగే వ్యక్తికి మేము గోమూత్రం ఎనిమిది సంవత్సరాల నుండి తాపాము. మన టెస్టింగ్ చేపిస్తే నార్మల్,
ఓహ్! ఆ! ఆ!
lungs normal, liver normal, kidney normal, with reports తో సమితంగా పెట్టాము మేము.
ఆ! ఆ! ఓహ్! ఓహ్! ఆ! ఆ!
మల్టీ స్పెషాలిటీ బళ్ళారి హృదయాలయ అంటే బళ్ళారిలో ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే హాస్పిటల్లో చెకప్ చేపించాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదే ఎంబీబీఎస్ డాక్టర్ కి మా మధ్యలో చిన్న ఒక వార్ జరిగింది అనమాట.
ఆ!
ముప్పై సంవత్సరాల నుండి సిగరెట్ తాగుతున్నట్టు ఖచ్చితంగా ఈయనకు లంగ్స్ ఖరాబ్ అయి ఉంటాయి, కిడ్నీ ఇది హార్ట్ ప్రాబ్లం వచ్చింటుంది అని చెప్పాడు.
ఆ!
మేము చూపిస్తాం సార్, చేద్దాం, ఒక పారి చెకప్ చేపిస్తే పన్నెండు వేల రూపాయలు ఎంత అవుతుందో ఖర్చు నేను పెడతాను, ఆ ఖర్చులో నేను పెడతాను, దాంట్లో ఏ ప్రాబ్లం వచ్చినా ఆయన వచ్చే ఖర్చు అంతా నేను భరాయిస్తాను సార్ అని చెప్పాను.
ఆ! ఓహ్! ఆ! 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 ప
మందు తాగి లివర్ దొబ్బింది అని సార్ పది మందిలో ఒక్కరు మాత్రం మన గోమూత్రం అర్క తాగుతున్నారు, తొమ్మిది మంది తాగుతలేరు.
హ్మ్.
తొమ్మిది ఈ పది మంది రెగ్యులర్ గా డ్రింకర్సే, కానీ వాళ్ళకి జాండీస్ వచ్చాయి, ఫ్యాటీ లివర్ వచ్చింది, లాస్ట్ కి వాళ్ళందరూ చనిపోయారు.
హ్మ్. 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 హ్మ్.
ఈ గోమూత్ర అర్క తాగే వ్యక్తి మాత్రం హ్యాపీగా ఉన్నాడు. ఈ రోజుకి చెప్పగలుగుతున్నాడు, నేను గోమూత్రం తాగడం వల్ల నాకు ఎటువంటి జబ్బులు లేవని చెప్తున్నాడు. డైలీ ఫుల్ బాటిల్ తాగుతాడు.
ఓహ్! హ్మ్.
అంటే
ఇంకో ఇంకో విషయం ఏంటంటే వాస్తవంగా మన దగ్గర గోఆర్క్ తీసుకున్న వాళ్ళు చాలా మంది ఎవరైతే మందు తాగే వాళ్ళు కూడా అసలు మందు బంద్ చేసిర్రు. ఆ! వాళ్ళు నాకు చెప్తున్నారు కదా రిపోర్ట్స్, అసలు ఎంత ఆరోగ్యంగా ఉన్నామని, ఎట్లా ఎట్లాంటి రోగాలకు ఆ గోమూత్రం చికిత్స అవుతుందంటే, అంటే మన ఉద్దేశం ఏంటంటే ప్రజల్లోకి అందరికీ తెలవాలండి. ఇప్పుడు అందరం కూడా మధ్యతరగతి కుటుంబీకులం, హాస్పిటలైజ్ అయ్యి డబ్బులు లక్షలు లక్షలు పెట్టి ఆ పరిస్థితి మనలో లేదు కాబట్టి మనము ఈ గో పంచగవ్యాలు, గోమూత్రము ఇట్లాంటివి వాడి ఆరోగ్యకరంగా ఉండాలని చెప్పి మనము అందరికీ అవేర్నెస్ తేవాలని చెప్పి మేము అఖిల భారత గోసేవ ఫౌండేషన్ నుంచి మా ఉద్దేశం. అండ్ మీలాంటి వాళ్ళు ఇలాంటిది ఆ, చెప్పడం అనేది నిజంగా నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఆ, ఆ,
ఇంకో విషయం సార్, మనకు అందరికి భారతదేశంలో జనాభాకు అందరికి ఇప్పుడు నువ్వు హర్యానా తీసుకోవచ్చు, తర్వాత గుజరాత్ తీసుకోవచ్చు, ఇవన్నీ ఒక క్యాన్సర్ ఒక క్యాన్సర్ ట్రైన్ అనేది నడుస్తుంది వీక్లీ వన్స్.
అవును.
మరి వాళ్ళందరికీ గోవులు పెట్టుకొని వాళ్ళందరూ క్యాన్సర్ ఎందుకు వచ్చిందని క్వశ్చన్ వేయచ్చు వాళ్ళు,
ఉమ్, ఉమ్, ఉమ్,
అవునా? మరి వాళ్ళు తినేటువంటి ఫుడ్ ఎలాంటిది?
అది. ఉమ్,
మనము మనం ఏ ఫుడ్ అయితే తింటున్నామో, మనం న్యాచురల్ గా ఏదైతే పండించుకుంటున్నామో వాళ్ళు తింటలేరు. నేను తిరిగి వచ్చాను నేను
ఉమ్, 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 హ్మ్.
అంది ఇది ఎంత మనుషులకి ఎక్కడి నుండి పునాది పడిందని ఆలోచన చేస్తే ఫుడ్ పైన, ఫుడ్ పైన నుండి మనం దీనికి ఏదో ఒకటి చేయాలన్న ఆలోచనతో గోమూత్రంతో ప్రకృతి వ్యవసాయానికి కషాయాలు తయారు చేస్తున్నాం.
హ్మ్. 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 హ్మ్.
ఈ రోజు ప్రకృతి వ్యవసాయానికి కషాయాలు తయారు చేస్తున్నాం. ఈ రోజు మనం దరిదాపు మూడు వేల మందిని మోటివేషన్ చేసి నేచురల్ ఫార్మింగ్ కి మార్చగలిగాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దరిదాపు ఎనిమిది వందల ఆవులు బ్రతికించగలుగుతున్నాం.
హ్మ్. హ్మ్.
గోవెదకి వెళ్ళిన ఆవుల్ని అయ్యా రైతుకు ఫోన్ చేసి, అయ్యా పలానా ఆవు గోవెదకి వెళ్తుంది, మీరు తీసుకోగలుగుతారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు తీసుకుంటే ఈ ఆవు మూత్రము, ఈ ఆవు పేడతో వ్యవసాయానికి కావాల్సిన మనం ఫర్టిలైజర్ తయారు చేసుకోవచ్చు, దానికి కావాల్సిన విధానం మేము నేర్పిస్తాం అని చెప్పేసి ఆవులు ఇప్పించి వాళ్ళ దగ్గర పేడ తీసుకొని వాళ్ళకే కౌ మెన్యూర్ అని తయారు చేపించి వ్యవసాయానికి భూమిలోకి వేపించి ఈరోజు ప్రకృతి వ్యవసాయానికి కావాల్సిన ఐటమ్స్ తయారు చేసి ఈరోజు మార్కెట్ లో టాప్ వన్ లిస్ట్ లో వెళ్తున్నాయి ప్రకృతి వ్యవసాయంతో పండించిన పంటలు.
హ్మ్. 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 ఆ! హ్మ్.
మీరు కావాలంటే
అలాంటి పంటలు, అలాంటి ఆరోగ్యం ప్రజలందరికి కావాలండి. ప్రతి దగ్గర సుభాష్ పాలేకర్ గారి వ్యవసాయ పద్ధతులే గానీ, ఏవైతే ప్రకృతి వ్యవసాయం గోమూత్రం, గోమయంతోని జీవామృతము, ఘనామృతము తయారు చేసి ప్రతి దగ్గర కూడా ఇలాంటి ఉత్పత్తులు వస్తే మన భారతదేశంలో ప్రజలు సుభిక్షంగా ఉంటారని చెప్పి నా ఉద్దేశం. అందుకే దీన్ని ప్రమోట్ చేయడమే మేము సంస్థ లక్ష్యంగా తీసుకున్నాం.
యా సార్, యా సార్, నేనేమంటానంటే పుట్టుకతో నుండి పిల్లోడికి పొద్దు పొద్దున ఉదయం లేచినప్పటి నుండి నైట్ పడుకునేంత వరకు అన్ని టీవీల్లో ఏ బ్రాండ్ అయితే చూపిస్తున్నారో అది మాత్రమే వాడిస్తున్నారు.
హ్మ్. హ్మ్. కట్ చేయాలనా? అది. అది. అది.
ఈ రోజు థైరాయిడ్ వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, క్యాన్సర్ వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మన భారతదేశంలో దేని వల్ల వాడుతుంటే వచ్చిందన్నది ఎవరన్నా కనుగొన్నారా, ఎవరన్నా చెప్పగలిగారా?
అవును.
దీని మీద డెబిట్ చేయమని చెప్పండి,
హ్మ్. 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 హ్మ్.
దీని మీద డెబిట్ చేయమని చెప్పండి.
హ్మ్.
అయ్యా పేస్ట్ దిక్తే థైరాయిడ్ పిల్లలు మింగడం వల్ల దా ఆ మింగిన పేస్ట్ బ్లడ్ లోకి వెళ్ళిపోయి షుగర్ లెవెల్ పెరిగిపోతున్నాయి, లాస్ట్ రాను థైరాయిడ్ వస్తుంది, క్యాన్సర్ వస్తుంది.
హ్మ్.
లిక్విడ్ వాడుతున్నారు ఏది అంట్లు తోముకోవడానికి, ఆ అంట్లు తోముకున్నటువంటి లిక్విడ్ అది ఏదో బాడీలోకి వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
మరి వాళ్ళ పరిస్థితి కూడా రాను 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 క్యాన్సర్ వస్తుంది. ఈ రోజు నాకు డైలీ కనీసం అంటే పది నుండి పదిహేను మంది క్యాన్సర్ పేషెంట్లు ఫోన్ చేస్తూనే ఉంటారు.
హ్మ్. హ్మ్.
అయ్యా మాకు లంగ్ క్యాన్సర్ వచ్చాయా, మాకు లివర్ క్యాన్సర్ వచ్చింది, అయ్యా మాకు దొడ్డిలో క్యాన్సర్ వచ్చింది, థ్రోట్ క్యాన్సర్ వచ్చింది, రకరకాలుగా వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ ఆలోచన చేస్తే ఏమని ఆలోచన చేస్తే ఏమి మీకు అలవాట్లు ఏమున్నాయంటే మొత్తం ఫుడ్ ఫుడ్ పైన ఉంది.
అది. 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 మనం
నువ్వు అయ్యా టీలు ఎలా తాగుతున్నావు అంటే ప్లాస్టిక్ పేపర్లు తీసుకుపోయి తాగుతున్నావు అంటున్నా.
అంతే. విషమే మనం తింటున్నదంతా విషం. అంతా మన బాడీలో మొత్తం టాక్సిన్స్ వచ్చేసినాయి.
అలాంటి టాక్సిన్స్ టాక్సిన్స్‌ని అరికట్టాలంటే గోమూత్రమే.
కాబట్టి
గోమూత్రము విషహారి. విన్నావా? విషాన్ని హరిస్తుంది. గోమూత్రము సర్వరోగ నివారిణి. గోమూత్రము అదే గోమూత్రే ధన్వంతరి. గోమూత్రే ధన్వంతరి అంటే గోవు మూత్రము అన్ని రకాల వ్యాధులకు ఉపశమనాన్ని కలిగిస్తుంది. అలాంటి గో గోమూత్రాన్ని మనం ప్రమోట్ చేయాలి.
సరే,
ఖచ్చితంగా చాలా సంతోషము.
ఇంకొకటి
ఆహ్, మీరు ఆ!
ఇంకొకటి ఇప్పటి వరకు షుగర్ పేషెంట్లు అంటే మెడికల్ హాస్పిటల్కి వెళ్ళిన వాళ్ళు, మెడికల్ తీసుకునే వాళ్ళు ఎవరికైనా షుగర్ నార్మల్ లెవెల్కి వచ్చి షుగర్ టాబ్లెట్లు బంద్ అయ్యి ఇన్సులిన్ బంద్ అయిన వాళ్ళ చరిత్రలు ఉన్నాయా?
హ్మ్.
అదే ఇన్సులిన్ చేసుకునే వాళ్ళు దరిదాపు పొద్దున forty M L, evening forty M L వేసుకునే వాళ్ళు ఈ రోజు గోమూత్ర అర్క తీసుకున్న తర్వాత వాళ్ళు ఇన్సులిన్ బంద్ అయిపోయి డాక్టర్లు కూడా టాబ్లెట్లు ఇన్సులిన్ బంద్ చేయించిన చరిత్రలు మన గోమూత్ర అర్క తాగిన తర్వాత వచ్చిన చరిత్రలు చూపిస్తాం
వంద శాతం.
విత్ విత్ రిపోర్ట్స్ తో సమేతంగా.
వావ్! హ్మ్. సూపర్.
అయ్యా, వాత పిత్త కఫాన్ని సమపాల్లో తీసుకొచ్చే గోమూత్రంలో ఒక ఉండే ఏ ఏకైక మెడిసిన్ గోమూత్ర అర్క.
హ్మ్. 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 హ్మ్.
ఈ గోమూత్రాన్ని మనం వదిలేసి వాళ్ళు ఏదో రకరకాలుగా చెప్పి కార్పొరేట్ కనసైగల్లోకి వెళ్తున్నాము అంటే సరే, ఇన్ని రోజులు రీసెర్చ్ చేయని వాళ్ళు ఈ రోజు ఎందుకు చేశారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
గోమూత్రం గురించే అందరూ అందరూ ఎందుకు అంత రీసెర్చ్ చేస్తున్నారు?
అది.
నేను నేను అడిగే క్వశ్చన్, నువ్వు గోవు గోవు పైనే ఎందుకు రీసెర్చ్ చేస్తున్నావు?
హ్మ్. హ్మ్.
మెడిసిన్ మెడికల్ డిపార్ట్మెంట్ ఎందుకు ఉన్నాయి కదా, వాళ్ళ పైన రీసెర్చ్ చేయి.
హ్మ్.
మాఫియా కుట్రేమో.
అవి కూడా సైడ్ ఎఫెక్ట్
ఇదంతా ఇదంతా వాస్తవంగా మెడికల్ మాఫియా ఇది. ఈరోజు చాలా పెద్ద ఎత్తున మెడికల్ మాఫియా అయితుంది.
వాళ్ళను కూడా
ఆ!
వాళ్ళను కూడా రీసెర్చ్ చేయి, వాళ్ళ మీద రీసెర్చ్ చేయి, వాళ్ళు తీసుకోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్ ఎన్ని వస్తాయని వాళ్ళని అడుగు.
అది. అది.
షుగర్ పేషెంట్ కి టాబ్లెట్ వేసుకుంటే డయాలసిస్ ఎందుకు వస్తుంది?
హ్మ్. హ్మ్.
మరి అది అడగతలేమా?
హ్మ్. హ్మ్.
ఆ మేడాన్ని అడగాల్సింది మీరు నిన్న.
హ్మ్. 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 హ్మ్.
అయ్యా మేడం మేడం గారు మీరు చాలా గొప్పగా మాట్లాడుతున్నారు, ఆవు పాల కంటే కుక్క పాలు పిల్లి పాలు అవి సఫిషియెంట్ దొరక కాబట్టి ఆవు పాలు తీసుకుంటున్నాం అని అడిగారు కదా, అడిగారు కదా.
హ్మ్.
మరి అటువంటప్పుడు మెడిసిన్ తీసుకుంటే కిడ్నీ ఎందుకు ఫెయిల్యూర్ అవుతున్నాయి?
నాగరాజ్. హ్మ్. హ్మ్.
కిడ్నీలు ఎందుకు ఫెయిల్ అవుతున్నాయి?
హ్మ్. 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 హ్మ్.
మరి దానిపై రీసెర్చ్ చేయరా?
హ్మ్.
మరి కిడ్నీలు ఫెయిల్ అయిన వారు కూడా గోమూత్రం తాగి బాగుపడిన వాళ్ళ చరిత్రలు ఉన్నాయి కదా.
ఉన్నాయి వాస్తవంగా.
ఆ మీలాంటి వాళ్ళు ఉండడం వల్లే భారతదేశంలో ఆవుల్ని పెంచకుండా చేస్తున్నారని చెప్పండి.
హ్మ్. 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 హ్మ్.
మీలాంటి వాళ్ళు ఉండడం వల్లే గోవు యొక్క గొప్పతనాన్ని, విశిష్టతని పూర్తిగా నాశనం చేస్తున్నాం, ప్రకృతిని పూర్తిగా నాశనం చేస్తున్నాం. ప్రకృతి ఒక పారిగైన కళ్ళు తెరిచిందంటే విలువ తాండం ఎవరు తట్టుకోలేరు.
వాస్తవం. వాస్తవం.
ఎక్కడి నుండి తీసుకుంటున్నాం ఆక్సిజన్?
అది.
నీ భూమిలో సాయిల్ అప్లికేషన్ పెరగాలంటే ఏం చేస్తున్నావు? కెమికల్ వేసి వాడు తయారు చేసిన సీడ్ కార్డు నుండి వాడే డిసీజ్ వాడే డిసీజ్ తయారు చేస్తున్నాడు, వాడే డిసీజ్ మందిస్తున్నాడు, వాడు మన అది తిన్న తర్వాత మనిషికి ఏ ప్రాబ్లం వస్తుందని వాడే టాబ్లెట్ తయారు చేస్తున్నాడు, వాడే లాస్ట్ కి ఫైనల్ గా టోటల్ అన్ని మన దగ్గర తీసేసుకుంటున్నాడు.
అవును. అవును. ప్రకృతి సమతుల్యత కూడా దెబ్బతింటుంది. అందుకే ఈ అకాల వర్షాలు, వరదలు, క్షామము అంటే ఎక్కడ కూడా ఆహ్, ఇది లేకుండా అయిపోతుంది. ఎనీహౌ ఆహ్, చాంద్ పాషా గారు thank you అండి. ఆహ్, జై gomatha. నేను మీ మీతోని మాట్లాడతాను మళ్ళా. మీలాంటి ఒక ముస్లిం కు ఆహ్, కుటుంబానికి చెంది కూడా మీరు ఆహ్, అంటే అందరిలో అవేర్‌నెస్ తీసుకురావాలనే మీ ప్రయత్నము నిజంగా చాలా గొప్పది. ఆహ్, ఖచ్చితంగా మా అఖిల భారత గోసేవా సమితి నుంచి మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మనము ఆహ్, ఖచ్చితంగా మీతో నేను టచ్ ఉంటాను. హ్మ్. జై gomatha.
Thank you sir, thank you.
జై gomatha.
జై gomatha అండి.
జై gomatha.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.